మాజీ ముఖ్యమంత్రి జగన్ డైరెక్షన్లోనే ఎంపీ కేశినేని శివనాథ్పై కేశినేని నాని విమర్శలు గుప్పించారని టీడీపీ మైనారిటీ నేత ఫతావుల్లా అన్నారు. కసిరెడ్డి అరెస్టును పక్కదోవ పట్టించేందుకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు విమర్శలు చేస్తున్నారన్నారు. కేశినేని నాని ఏనాడు మాట మీద నిలబడే వ్యక్తి కాదన్నారు. విజయవాడ వన్టౌన్లోని తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన ఇలాంటి విమర్శలు చేసి కేశినేని నాని ఒక పొలిటికల్ జోకర్గా మారారని ఎద్దేవా చేశారు.
అది ఇప్పుడు మీరు అడగొచ్చు, ఇవాళ్లే ఎందుకు ఆయన ట్విట్టర్లో ఫేస్బుక్లో పెట్టాడంటే, ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్ మీద పనిచేశాడు. ఆయన లాస్ట్ ఎంపీగా సెకండ్ టైం ఎంపీ గెలిచిన తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ నుంచి, వైసీపీ ఆఫీస్ నుంచి ఏదైతే సిగ్నల్స్ వస్తాయో దాని మీదే ఆయన పనిచేశాడు. ఆయన ఉదాహరణకు చంద్రబాబు నాయుడు ఫోటో తీశాడు, అదొక పబ్లిసిటీ మీడియాలో తెలుగుదేశం పార్టీలో ఉంటూ. అలాగే తిరువూరులో ఘటన, ఇవన్నీ ఆయనకి ఏంటంటే పబ్లిసిటీ, ఫ్రీ పబ్లిసిటీ కావాలి ఆయనకు. ఈరోజే ఇది ఎందుకు పెట్టాడంటే, వైసీపీ ప్రముఖ నాయకుడు కేసీ రెడ్డిని నిన్న అరెస్ట్ చేశారు, ఇవాళ తీసుకొని వస్తున్నారు విజయవాడకు. ఇప్పుడు అది ఆ మీడియాలో నుంచి ఆ కేసీ రెడ్డి వైసీపీ ఏదైతే లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యాడో దాన్ని డైవర్ట్ చేయాలని కేసీ నానికి వైసీపీ ఆఫీస్ నుంచి సిగ్నల్ వచ్చింది, డైరెక్షన్ వచ్చింది. కాబట్టి ఈరోజు ఆ మీడియాలో కేసీ రెడ్డి వ్యవహారం, వైసీపీ వ్యవహారం బయట రాకూడదు, లిక్కర్ స్కామ్ వ్యవహారాలు బయట రాకూడదు జగన్మోహన్ రెడ్డి అని నాని ఈరోజు ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ మన పార్లమెంట్ సభ్యులు కేసీని చిన్ని గారి మీద వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంతే తప్ప ఎటువంటి దాంట్లో జెన్యూనిటీ లేదు, ఎటువంటి లేదు, కేవలం పబ్లిసిటీ. అది కూడా డైవర్ట్ చేస్తాను. టీవీలో ఏదైతే కేసీ రెడ్డి స్కామ్ ఈరోజు లిక్కర్ స్కామ్లో కేసీ రెడ్డి అరెస్ట్ చేశారో దాని నుంచి తప్పిస్తానికి, ఆ మీడియా యొక్క దృష్టిని మరలిస్తానికి ఈ పెట్టిన కేసీ నాని పెట్టింది ఇది.